హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమ్మని. నేను ఇక్కడనైతే పన్నీర్ పరాటా చేస్తున్నా. ఎలా చేస్తున్నా చూడండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఊరికే చపాతీలాగా పూరీలు కాకుండా ఏ విధంగా కూడా ఒకసారి పన్నీర్ తోటి చూస్తే చేసుకొని తింటే చాలా హెల్తీ ఫుడ్ కూడా. పన్నీర్లో మటన్లో ఉన్న వాల్యూస్ ఉంటాయి, ఉట్టి చపాతీ తినకుండా ఉంటుంది. నేను ఇక్కడ నాకు కావాల్సినంత గోధుమ పిండి తీసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకున్న మూత పెట్టుకొని నేను పన్నీరు పావు కేజీ తీసుకున్నా. మనం కొబ్బరి గీకే గ్రేడర్ తోటి గీక్కోవాలి కొబ్బరి మొత్తం, ఎందుకంటే చేతితో నదువుకుంటే అక్కడక్కడ గడ్డలు ఉంటాయి కాబట్టి కొబ్బరి గ్రేటర్ తోటి గ్రేడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కారం, పచ్చిమిరపకాయ ఒకటి, కొంచెం అంత కొత్తిమీర, కరివేపాకు అన్నీ సన్నగా కట్ చేసుకొని జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఫస్టే పిండి వేసుకొని పెట్టుకున్నాం కదా, పిండి ముద్దని ఒకటి, పిండి ముద్దని మనం చపాతీకి ఎంత కావాలో అంత సైజు తీసుకొని దీన్ని కొంచెం అంతా చపాతీలాగా తాల్చుకొని పన్నీర్ని చపాతీలో స్టఫ్ చేసుకొని మంచిగా మీదంగా కవర్ చేయాలి బయటకు వెళ్ళకుండా. ఆ తర్వాత దీన్ని మళ్ళీ ఇంకా కొంచెం అంత పొడి పిండి వేసుకొని ఒకేసారి గట్టిగా కాకుండా స్మూత్గా చపాతీ పిండిని తిప్పుకుంటూ చుట్టూ తిప్పుకుంటూ చిన్నగా తాల్చుకోవాలి బయటకు వెళ్ళకుండా. మనం పెంక వేడెక్కాక పెంక మీద వేసుకొని నెయ్యి ఉంటే నెయ్యి, లేకుంటే నూనె, మీ ఆప్షన్. రెండు వైపులా మంచిగా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకొని టమాటా పచ్చడితోటి నేను ఇక్కడ సర్వ్ చేసుకున్నా. పెరుగైనా టమాటా పచ్చడి అయినా చాలా బాగుంటుంది. దీనికి ఏమైనా స్పెషల్గా చట్నీలు కూడా అవసరమే ఉండదు, ఉట్టిగా కూడా తినొచ్చు మంచిగా. ఇది పన్నీర్ మొత్తం మంచిగా స్ప్రెడ్ అయ్యి చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒక్కటి తిన్నా కానీ ఫుల్ కడుపు నిండిపోయి ఆకలి కూడా జల్దీ వేయదు. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్కు. చూశారుగా ఎన్ని పరోటాలు అయినాయో. నాకు మా మనవాళ్ళు అందరం ఎంజాయ్ చేసినాం తినైతే మేము.